జై శ్రీమన్నారాయణ. భోజనాన్ని ఎలా తీసుకోవాలి? ఆచమనం చేసిన తర్వాత తీసుకోవాలి. అన్నమునకు నమస్కరించాలి. ఆహార పదార్థాలను చూసి చిరాకు పడరాదు. వండిన వారిని అభినందించాలి. అప్పుడే బలాన్ని సామర్థ్యాన్ని ఇస్తుంది, లేనిచో వికటిస్తుంది. భోజనం మధ్యలో లేవటము, మాట్లాడటము తగదు. ఎంగిలి అన్నాన్ని ఇతరులకు పెట్టరాదు, భార్యకు సహితము పెట్టరాదు. పదార్థాలు బాగున్నాయని అతిగా తింటే ఆయుష్ తగ్గుతుంది. భోజనానంతరము కూడా ఆచమనం చెయ్యాలి. ఆచమన విధి తెలియనప్పుడు భగవంతుణ్ణి స్మరించి ఆపై భుజించాలి. విస్తరిలో ఏమీ మిగల్చరాదు. అవసరమైతే వడ్డించుకోవాలి, లేదా వడ్డించమని చెప్పాలి. ఇష్టం లేని పదార్థాలను ముందుగానే వద్దనాలి.